ఏపీలో ఇటీవల ప్రైవేట్ బస్సుల్లో ప్రమాదాలు రోజు రోజుకి ఎక్కువ అవుతున్నాయి. పైనపటారం, లోనలొటారంగా ప్రైవేటు బస్సుల పరిస్థితి మారింది. సమయానికి గమ్యం చేర్చాలని డ్రైవర్లపై యాజమాన్యాలు ఒత్తిడి, నిరంతరాయంగా డ్రైవర్లకు డ్యూటీలు వేయడంలో కూడా ఈ ప్రమాదాలు జరుగుతున్నట్టు తెలుస్తోంది. దీనికి తోడు రవాణా శాఖ అధికారులు రెగ్యులర్గా ఆడిట్ చేయడం లేదు. అంతేకాకుండా కొన్ని ట్రావెల్స్ పర్మిట్లు లేని బస్సులను కూడా నడుపుతున్నాయి. రైట్, ఇక ప్రైవేట్ బస్సులు కొన్ని మృత్యు కూపాల్లోకి తీసుకువెళ్తున్నాయి. ప్రయాణం చేయాలంటేనే ప్రయాణికులు భయపడుతున్నటువంటి పరిస్థితి. మరిన్ని వివరాలు అందించడానికి తిరుపతి నుండి మా ప్రతినిధి సునీల్ సిద్ధంగా ఉన్నారు. సునీల్,
రైట్ చందు, మొత్తం మీద ఏదైతే రోడ్లు పూర్తిగా బైపాస్ రోడ్లలో ప్రయాణాలంటేనే ఇప్పుడు బయట భక్తులు అంటే ఏదైనా కార్లలో వచ్చేటువంటి భక్తులు భయపడుతున్న పరిస్థితి అయితే ఉందంటే ఈ ప్రైవేటు బస్సుల ఓవర్టేకింగ్లు, వాళ్ళు వచ్చేటువంటి వేగము, మరోవైపు అవి ఢీకొంటుండడంతో కొంతమంది నెత్తురోడుతున్న పరిస్థితి అయితే ఇక్కడ కనపడుతుంది. ప్రధానంగా ఈ ప్రైవేటు బస్సులకు సంబంధించి ఆయా యాజమాన్యాలు ఈ సమయానికల్లా ఈ ప్రాంతాలకి చేరాలని చెప్పేసి వారిపై ఒత్తిడి తేవడం కావచ్చు, మరోవైపు సరిగ్గా నిద్ర లేకపోవడం, అంటే ఏదైతే ఈ రాత్రంతా డ్రైవింగ్ చేసినటువంటి ఆ డ్రైవర్లకి సరైన వసతి సదుపాయం లేకుండా ఆయా ప్రాంతాల్లోని వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ నిద్రపోవడం, దానివల్ల వాళ్ళకి సరైన నిద్ర లేకపోవడం ప్రధాన కారణంగా తెలుస్తుంది. దానికి సంబంధించి మాట్లాడడానికి మనకు ఏదైతే తిరుపతి జిల్లా ఏదైతే ఆర్టీఓ అధికారి ఏదైతే మురళీమోహన్ గారు ఉన్నారో వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ముఖ్యంగా ఏదైతే ఈ ప్రధానంగా రోజు రోజుకి జరుగుతున్నటువంటి యాక్సిడెంట్లకి ప్రధాన కారణం అంటే ఏంటి?
రహదారుల్లో ప్రమాదాలు జరగటానికి ముఖ్యంగా మూడు కారణాలున్నాయి. మానవ తప్పిదాలు, ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్స్ అంటే వాతావరణ పరిస్థితులు, అట్లాగే రహదారుల నిర్మాణం. ముఖ్యంగా వీటిలో చూస్తే ఈ మానవ తప్పిదాల్లో చూస్తే most of all rash and negligent driving, అసలు కనీసం లెక్క లేకుండా డ్రైవ్ చేయడం అనమాట. అట్లాగే అతివేగంగా ప్రయాణించటం, ఆ రహదారుల నిర్మాణం బ్రహ్మాండంగా ఉండటంతో ఏంటంటే నేషనల్ హైవేస్ ఎక్సలెంట్గా ఎక్స్ట్రాడినరీగా తయారు కావడంతో 120 140 కిలోమీటర్స్ కూడా స్పీడ్ వెళ్తున్నాయి. వాటి మీద ఎంత నియంత్రణ జరిపినా కూడా వారు వెంటనే కూడా మన ఆఫీస్లో ఫిట్నెస్కి వచ్చినప్పుడు కూడా 80 కిలోమీటర్స్ స్పీడ్ లాక్ చేసినప్పటికీ వాళ్ళు బయట చేసే యాక్టివిటీస్ని కంట్రోల్ చేద్దాం అనుకున్నా కూడా ఎక్కడికక్కడికి వాళ్ళు ఆ లాక్ సిస్టమ్ నుంచి బయటికి పోయేసి చేస్తున్నారు. వాటి మీద అప్పుడప్పుడు కూడా డ్రైవ్స్ చేస్తూనే ఉన్నాం. ఈ మధ్య కూడా మేము ఈ సంక్రాంతికి వారు ఎగ్జార్బిటెంట్ ఫేర్స్ కలెక్ట్ చేశారని చెప్పి ఉద్దేశంతో కేవలం మన తిరుపతి జిల్లాలో 225 బస్సుల మీద కూడా మనం కేసులు నమోదు చేయడం జరిగింది. రెగ్యులర్గా అట్లాగే ప్రమాదాలు జరగకుండా స్టాప్ అండ్ వాష్ అనే ప్రోగ్రామ్స్ కూడా టోల్ గేట్లో మేము రెగ్యులర్గా కండక్ట్ చేస్తున్నాము. ముఖ్యంగా మేము అందరికీ కూడా సలహా చెప్పేది ఏంటంటే డ్రైవర్లకి ఎక్కువ అలసిపోవటం వలన, తర్వాత తిరుపతికి వచ్చే డ్రైవర్లు ఎక్కువ అంటే టైం వాళ్ళు ట్రావెలింగ్ టైం తక్కువ పెట్టుకొని రావటము, ఈ యొక్క ప్రయాణికులు కూడా నియమ నిబంధనలు పాటించకుండా వీళ్ళకి అంటే ఏం చేస్తారంటే 3 days programme పెట్టుకుంటే ఆ 3 days ప్రోగ్రాంలో వెంటనే ఇమ్మీడియట్గా అన్ని యొక్క యాత్రా స్థలాలు కవర్ చేయాలనే ఉద్దేశంతో డ్రైవర్ కూడా రెస్ట్ ఇవ్వకుండా జరుగుతుంది. సపోజ్ తిరుపతికి వచ్చారనుకోండి, డ్రైవర్ పడుకోవటానికి కూడా సరైన విశ్రాంతి స్థలం లేకపోవటము. సో గవర్నమెంట్ కూడా విశ్రాంతి స్థలాలు కూడా ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది వీటికంతా కూడా. సో అలాగే డ్రంక్ అండ్ డ్రైవింగ్ లేకుండా కూడా వీళ్ళంతా కూడా చూసుకోవాలా. ముఖ్యంగా ప్రైవేట్ ట్రావెల్స్ యాజమాన్యం కూడా ఎవరికి వారు ఆ ట్రావెల్స్ ఆఫీసుల్లో ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ చేయాలి కంపల్సరీ. ఇప్పుడు ఆర్టీసీలో ఎట్లయితే చేసి ఆర్టీసీ బస్సును మనం నైట్ టైం దూర ప్రాంతాలకు పంపిస్తున్నారో అటువంటి ప్రయాణాలనే కొనసాగించాలని చెప్పేసి ప్రైవేట్ ట్రావెల్స్కి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా అట్లాగే మా వాళ్ళు కూడా ఈ బ్రెత్ అనలైజర్స్తో ఎక్కడికక్కడ టోల్ గేట్స్ దగ్గర రెగ్యులర్గా ఈ యొక్క చెకింగ్ చేస్తున్నారు. సో ఎటువంటి ప్రమాదాలు జరగకుండా మనల్ని మనం కాపాడుకోవాలంటే ప్రతి ఒక్కరూ కూడా రహదారి భద్రతను పాటిస్తూ, మోటార్ వాహనాల నియమ నిబంధనలు పాటిస్తూ వాళ్ళు స్వీయ రక్షణ, స్వీయ జాగ్రత్తలు కూడా పాటించవలసిందిగా నేను తెలియజేస్తున్నాను.
అంటే ప్రధానంగా ఏదైతే కొన్ని బస్సులు సరైన ఫిట్నెస్ అంటే దానికి సంబంధించినటువంటి ఆడిట్ మీకు చాలా వరకు అధికారులకి వాళ్ళ ఈ ప్రైవేట్ బస్సుల యాజమాన్యాలు మీకు సబ్మిట్ చేయడం లేదు.
Thank you.
దానికి సంబంధించి ఎవరిపైన అయినా పూర్తిగా చర్యలు తీసుకోబోతున్నారు? ముఖ్యంగా
ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులు బాగలేని పక్షంలో, అట్లాగే ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులు నడుపుతున్నప్పుడు వాటి మీద రెగ్యులర్గా మేము చెకింగ్లు చేస్తూనే ఉన్నాం. ఆ రెగ్యులర్ చెకింగ్లో మనకు కొన్ని బస్సులు ట్యాక్స్ లేకుండా అట్లాగే మద్యం సేవించి ఉన్నప్పుడు కూడా వాటి మీద మనం న్యాయస్థానంలో వాటిని ఉంచడం జరుగుతూ ఉంది. అలాగే చాలా వాహనాలు కూడా మన రాష్ట్ర వ్యాప్తంగా ఈ మధ్యకాలంలో సీజ్ చేయడం కూడా జరిగింది.
అంటే సార్, ఏదైతే తిరుపతి పుణ్యక్షేత్రము స్వామివారి దర్శనానికి వచ్చేటువంటి భక్తుల కోసం ఈ ప్రైవేట్ ట్రావెల్స్ భారీ స్థాయిలో బస్సులు నడుపుతున్నప్పటికీ కొన్ని ప్రాంతాల్లో వాళ్ళు ఓవర్టేకింగ్లు చేయడం, వాళ్ళ వల్ల అంటే మరో వాహనంలో వెళ్తున్న వారు చనిపోతున్న పరిస్థితి అయితే ఉంది. మొన్న చూసాం భారీ యాక్సిడెంట్లు జరిగాయి. దానికి సంబంధించి ఈ ప్రైవేట్ యాజమాన్యానికి మీరు ఏం చెప్పబోతున్నారు? ముఖ్యంగా డ్రైవర్లకి ఎటువంటి సూచనలు ఇవ్వాలనుకుంటున్నారు?
డ్రైవర్లకు తెలియజేసేది ఏంటంటే, ఎక్కడైతే ప్రయాణం చేసేటప్పుడు అతిగా వెళ్తూ ఆల్రెడీ పార్క్ చేసిన వెహికల్స్ను ఎక్కువ ఢీకొనటం వలన మేజర్గా యాక్సిడెంట్ జరుగుతున్నాయి, నెంబర్ 1. నెంబర్ 2, అలాగే వాళ్ళు ఇంకొక వాహనాన్ని ఓవర్టేక్ చేస్తూ ఎదురుగా వస్తున్న వాహనం ఈ యొక్క వాహనాన్ని అంచనా వేయలేకపోవటం వలన జరుగుతున్నాయి. మీరు అన్నది కరెక్టే. సో వీటి పట్ల ఆ డ్రైవర్లకు అందరికీ కూడా మేము రెగ్యులర్గా ఈ రోడ్ సేఫ్టీ ఎడ్యుకేషన్ మీద ప్రతి ఒక్కరికి కూడా మేము ట్రైనింగ్ ఇస్తున్నాం, ఆల్రెడీ శిక్షణ ఇస్తున్నాం అందరికి కూడా.
ఫైలింగ్ ఆఫ్ వెహికల్స్ అది కూడా ఉన్న వరకు ఇచ్చారు. 130, 134లో కూడా అది ఉన్న వరకు యూజ్ చేసుకోండి.
అంటే కొన్ని రోడ్లలో వీళ్ళు వేగంగా వెళ్తున్న పరిస్థితి బస్సులకు సంబంధించి, దానికి సంబంధించి కూడా మీ ఆర్టీఓ పరంగా అంటే ఏదైతే రవాణా ట్రాన్స్పోర్ట్ పరంగా ఏదైనా చర్యలు తీసుకోబోతున్నారు?
మీరు పెండెన్సీ అమౌంట్ ఆల్రెడీ ఇచ్చారు. మీరు ఈ పెండింగ్ అమౌంట్ ఇచ్చేటప్పుడు ఒక 2-3 నెలలు మనం ఎక్కువ కలిపి ఇస్తే రేపు పొద్దున మనము ఒక 2 వెహికల్స్ ఎక్కువ పెట్టుకున్నా లేకుంటే ఒక నెల అవసరం ఉన్నా కూడా కొంచెం అడ్వాన్స్ అమౌంట్ ఉన్నట్టుగా ఉంటుంది.
ఎందుకంటే కొన్ని చోట్ల అతివేగంగా వెళ్ళడము, ఓవర్టేక్లు ఎక్కువ చేస్తున్న పరిస్థితి. దీనికి సంబంధించి మీరు ఈసారి హెచ్చరిక ఏ విధంగా చేయబోతున్నారు?
అలాగే ఆఫీసు ఎక్స్పెన్సెస్, కన్జ్యూమబుల్స్ తక్కువ అమౌంట్ చెప్పాము.
ఎందుకంటే ప్రజల ప్రాణాలు మనకి చాలా ఇంపార్టెంట్. దాన్ని వాళ్ళైతే అసలు మనసులో పెట్టుకోవడం లేదు.
ఈ అమౌంట్ గవర్నమెంట్ నుంచి రావడమే తక్కువ వచ్చింది, ఎందుకంటే మనది ఓన్లీ ఓటాన్
చాలా వేగంగా వెళ్తూ చాలా వాహనాలు ఢీకొడుతున్నాయి. దానికి మీరేం చెప్తారు?
ప్రజల ప్రాణాలే ప్రజల ప్రాణాల పరిరక్షణే ధ్యేయంగా రవాణా శాఖ ముందుకెళ్తుంది.
అకౌంట్ కాబట్టి
దాంట్లో ఏమాత్రం అనుమానం లేదు. ముఖ్యంగా స్పీడ్ లేజర్స్ గన్స్ ద్వారా ఎక్కడికక్కడికి మనము ఆ టెస్ట్ కండక్ట్ చేసి ఆ వాహనాల మీద ఫైన్ వేసి ఆ వాహనాల యొక్క యజమానులను పిలిపించి మాట్లాడటం జరుగుతూ ఉంది. 2 లేదా 3 కంటే ఎక్కువ వాహనాల మీద కేసు ఉన్నా కూడా వాటి మీద వాళ్ళని పిలిపిస్తున్నాం. కానీ చిన్న ప్రాబ్లం ఏంటంటే ఈ మధ్య నేషనల్ హైవేస్ అంతా కూడా కొత్తగా కన్స్ట్రక్ట్ చేస్తున్న దానివలన అవి ఎస్టాబ్లిష్ చేయడానికి మాకు ప్రాపర్గా ఎస్టాబ్లిష్ చేయలేకపోయాము. ఆ నిర్వహణ కొంత ఒక 2-3 నెలల్లో ఇవన్నీ కూడా ముఖ్యంగా తిరుపతి టు నాయుడుపేట, కాళహస్తి, అట్లాగే తిరుపతి టు చిత్తూరు ఇవన్నీ కూడా మేము స్పీడ్ లేజర్ గన్స్ ఏర్పాటు చేసి వీటి యొక్క వేగాన్ని నియంత్రణ చేయడానికి మేము అంతా సిద్ధంగా ఉన్నామని మా సంసిద్ధతను తెలియజేస్తున్నాము.
అంటే భవిష్యత్తులో ఇటువంటివి జరగకుండా ఏదైనా ప్రత్యేక కార్యక్రమం ఏదైనా ఆర్టీఓ శాఖ తరపున ఏదైనా నిర్వహించబోతున్నారు అంటే డ్రైవర్లకి అవగాహన కార్యక్రమం కానీ, మరోవైపు ఏదైనా వాళ్ళకి యాజమాన్యానికి సంబంధించి కూడా వాళ్ళకి నిబంధనలు తెలిపే విధంగా ఏదైనా ప్రోగ్రాం నిర్వహించబోతుందా?
మేము రెగ్యులర్గా శిక్షణా తరగతులు నిర్వహించాలనుకుంటున్నాము. ముఖ్యంగా ఆర్టీసీలో ప్రత్యేకించి డ్రైవర్లకి వాళ్ళకి శిక్షణా తరగతులు నిర్వహిస్తున్నారు. ఆర్టీసీ వాళ్ళ సహాయ సహకారాలు తీసుకొని ప్రైవేట్ యాజమాన్యంలో ఉన్న డ్రైవర్లను కూడా మేమందరూ కూడా వాళ్ళను ఒక సంఘటితం చేసి వాళ్ళకు కూడా ట్రైనింగ్ ఇవ్వాలని చెప్పేసి నిర్ణయించాము. అది త్వరలో ఆ యొక్క కార్యక్రమాన్ని జరపాలనుకుంటున్నాము.
Thank you thank you sir, thank you.
Thank you.
ఇది ఇక్కడ పరిస్థితి. అంటే ఏదైనా ముఖ్యంగా ఇక్కడ జరుగుతున్నటువంటి యాక్సిడెంట్లు కావచ్చు, మరోవైపు ఇక్కడ జరుగుతున్నటువంటి యాజమాన్యాలకు సంబంధించినటువంటి వాహనాలు ఫిట్నెస్ లేకపోయినా వాటిపై ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని చెప్పేసి ఆర్టీఓ అధికారి అయితే మురళీమోహన్ గారు అయితే తెలుపుతున్న పరిస్థితి ఇక్కడ కనపడుతోంది. Chandu.
Right Sunil, thank you. ఇక ఏపీలో ఇటీవల ప్రైవేట్ బస్సుల్లో ప్రమాదాలు రోజు రోజుకు ఎక్కువ అవుతున్నాయి. పైనపటారం, లోనలొటారంగా ప్రైవేట్ బస్సుల పరిస్థితి మారింది. సమయానికి గమ్యం చేర్చాలని డ్రైవర్లపై యాజమాన్యాల ఒత్తిడి, నిరంతరాయంగా డ్రైవర్లకు డ్యూటీలు వేయడంతో ప్రమాదాలు జరుగుతున్నట్టు తెలుస్తుంది. ప్రస్తుతం మనం రాజమండ్రి వెళ్దాం ప్రమాదానికి సంబంధించి, అదేవిధంగా ప్రైవేటు వాహనాల అతి వేగానికి సంబంధించి మన అప్డేట్స్ అందించడానికి మా